వారాసిగూడ బౌద్ధనగర్లో దారుణ సంఘటన. అసలు ఈ సంఘటన గురించి తెలుసుకుంటే వీళ్ళు ఈ విధంగా వాళ్ళ మైండ్ సెట్ ఉంది, అంతా డిప్రెషన్లోకి పోయినారో అర్థమవుతుంది. ఒకవైపు తండ్రి లేడు, కరోనా టైంలో వదిలేసి వెళ్ళిపోయినాడు. తల్లి రోజు తమతో ఉండే తల్లి ఒక 1 మంత్ నుంచి ఆమె లలిత ఆమె జాబ్ మానేసి ఇంట్లో ఉంది, హెల్త్ సరిగా లేదని చెప్పేసి నైట్ పడుకుంది. తెల్లారి లేసే వరకు ఆమె లేవలేదు. 4 o'clock లేపితే ఆమె ఉలుకు పలుకు లేదు. ఇక చనిపోయిందని నిర్ధారించుకున్న ఇద్దరు కూతుర్లు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, అటు నాన్న లేడు, ఇటు తల్లి కూడా చనిపోయింది, మాకు ఎవరు లేరనే డిప్రెషన్లో పడిపోయి వాళ్ళు 8 డేస్ వరకు ఎవరికి చెప్పకుండా ఇంట్లోనే డే అండ్ నైట్ పగలు రాత్రి 8 రోజులు వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. 8 రోజుల వరకు కూడా పక్కా ఫ్లాట్లో ఉన్నటువంటి వ్యక్తి బ్యాచిలర్, ఆయనకు స్మెల్ వచ్చినా కూడా డౌట్ వచ్చి ఓనర్స్కి కాల్ చేస్తే ఓనర్స్ వచ్చి తెలుసుకోగా వాళ్ళు డోర్ కొట్టినా తీయకపోయేసరికి వాళ్ళు తెలుసుకోగా ఆ మహిళ చనిపోయి 8 రోజులైంది. ఇద్దరు కూతుర్లు డిప్రెషన్లో ఉన్నారు. డిప్రెషన్లో ఉండడమే కాకుండా వాళ్ళు తిండి తిప్పలు కూడా లేవు, డిప్రెషన్లో ఉండిపోయి వాళ్ళు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసినారు. ఒకవైపు చేతులు కోసుకొని మరోవైపు హ్యాంగింగ్ చేసుకొని సూసైడ్ అటెంప్ట్ చేసినారు. ఆ 8 డేస్ తర్వాత ఈ విషయం బయటపడ్డది. పక్కన ఉన్నటువంటి బ్యాచిలర్ సాయన వ్యక్తి అక్కడ ఓనర్స్ కూడా కాల్ చేసిండు. చూస్తున్నాం విజువల్స్ లో ఇల్లు ఇదంతా కూడా బిల్డింగ్, ఒక లైట్ కూడా లేదు. 3 ఫ్లోర్స్ బిల్డింగ్, థర్డ్ ఫ్లోర్ లో మహిళ చనిపోయింది. ఇద్దరు కూతుర్లు 8 డేస్ వరకు డిప్రెషన్లో ఉండిపోయి ఎవరికి కూడా చెప్పకుండా వాళ్ళకు ఎవరు లేరనే డిప్రెషన్లో ఉండిపోయి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోయిన సంఘటన. ఇలాంటి దారుణ సంఘటన చూడవలసి వస్తుంది. చాలామంది చెప్తే ఫైనల్ రైట్ చేసే వాళ్ళు ఉన్నారు సొసైటీలో ఇలా జరిగిందని, కానీ వాళ్ళు చెప్పుకునే స్థితిలో కూడా లేరు. వాళ్ళు మొత్తం కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు. వేరే వాళ్ళు చెప్పే వరకు కూడా వాళ్ళంతలో వాళ్ళు చెప్పలేదు, వేరే వాళ్ళ త్రూ తెలిసింది. సో ఇలాంటి ఘటన వారాసిగూడ బౌద్ధనగర్లో జరిగింది. సో ఒక్కసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఇల్లు కూడా చాలా నిర్మానుష్యంగా లైట్లెస్ ఉంది, ఒక వెలుతురు కూడా లేదు ఇంట్లో. ఇంత ముందుకే ఇద్దరు కూతుర్లు కూడా పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోయినారు. పోలీసులు వాళ్ళకి ఫుడ్ ఇచ్చి షెల్టర్ ఇస్తాము రండి అని చెప్పడం, లేదు మేము పొద్దున 10 గంటలకు మళ్ళీ పిఎస్కి వస్తాము. ఒకవైపు Lalitha dead body Gandhi hospital మార్చురీలో ఉంది. సో పోలీసులు ఇద్దరు కూతుర్లకు కూడా షెల్టర్ ఇస్తా అన్నారు. ఇస్తా అన్నప్పటికీ కూడా లేదు మేము మా ఫ్లాట్లోనే ఉంటామని వాళ్ళు తిరిగి వచ్చేయడం, పొద్దున మళ్ళీ 10 గంటలకు వస్తామని చెప్పేసి ఇద్దరు కూతుర్లు చెప్పినారు. సో వాళ్ళు వెళ్తున్న విజువల్స్ కూడా మనం చూడొచ్చు. సో ఇదే రూట్ వాళ్ళు వెళ్ళేది. సో ఈ రూట్లోనే వాళ్ళు పైకి వెళ్తారు. లిఫ్ట్ ఉందా పైనకి? లేదా? పైకి ఎవరు వెళ్ళాలన్నా ఇట్లా నడుచుకుంటూ పోవాలా? సో మీరు ఎప్పుడైనా చూసారా మహిళని? డీటెయిల్స్ కోసం ఎప్పుడైనా చూసారా?
లేదు లేదు.
మీరు ఈ అపార్ట్మెంట్లో ఉంటారా?
అవును. మేము సోలార్ వర్క్ చేస్తాం.
ఓకే, మీరు ఏ ఫ్లోర్లో ఉంటారు?
పైన fifth floor, fourth floor,
5th ఫ్లోర్లో ఉంటారు. వాళ్ళు ఏ ఫ్లోర్లో ఉంటారు?
third floor. మాకు తెలిసింది రీసెంట్ ఇంతకుముందే మేము వచ్చింది.
వాళ్ళ చనిపోయిన లలిత కానీ వాళ్ళ కూతుర్లను కానీ ఎప్పుడైనా చూసినారా?
మేము చూడలేదు.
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 చూడలేదు. చూడలేదు. ఇంతవరకు మేము చూడలేదు.
ఎప్పుడు తెలిసింది మీకు చనిపోయింది ఇట్లా?
నేను ఇంతకుముందు వర్క్ నుంచి సోలార్ వర్క్ చేస్తాం.
ఓకే. మీరు పైన ఫ్లోర్లో ఉంటారు, కానీ ఎప్పుడు మీకు ఏమైనా స్మెల్ రావడం కానీ ఇవన్నీ ఏం జరగలేదా?
వచ్చిన అవును. ఆ! వచ్చింది. అంటే మాకు ఇంతకుముందు ఒకటి డాగ్ వస్తుండేది. అది షిట్ పోయినప్పుడు వచ్చింది కావచ్చు అనుకుంటున్నా. అదే అనుకున్నాం కానీ మాకు ఈ విషయం తెలీదు.
ఓకే. సో పైన వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారు.
అవును. Third floor.
లైట్లు ఏం లేవు బిల్డింగ్ అసలు. ఏ ఫ్లోర్లో లైట్ లేవు ఎందుకు?
ఉన్నాయండి. ఉన్నాయి. లైటింగ్ ఉంది. కాకపోతే స్విచ్ చేసుకొని వెళ్ళొచ్చు డైరెక్ట్.
ఓకే. అన్ని ఫ్లాట్లలో ఉన్నారా? ఏమైనా ఖాళీ ఉన్నాయా?
మాక్సిమం ఈ ఫ్లోర్ ఖాళీ ఖాళీ ఉన్నాయి.
ఏ ఫ్లోర్ ఖాళీ? First floor.
మనకు ఐడియా లేదు అంత.
Okay.
ఈ ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా ఖాళీగా ఉన్నది. మళ్ళా ఉన్నారు కావచ్చు.
సెకండ్ ఫ్లోర్లో ఉన్నారా? జనాలు ఉన్నారా? లైట్ లేదు మళ్ళీ.
ఏమో మరి ఖాళీ చేసి.
ఓకే. ఓకే.
మాక్సిమం డ్యూటీ చేసుకునేటోళ్ళేమో ఉండరు. ఇక మార్నింగ్ పోయి ఈవినింగ్ నైట్ షిఫ్ట్ వరకు, నైట్ షిఫ్ట్ వాళ్ళు వేరే వాళ్ళు. సో అట్లా తెలియదు ఇక మనకి.
ఓకే.
పెద్ద ఇంతవరకు అయితే చూసింది లేదు, మేము చూడలేదు.
పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. మొత్తం కూడా లైట్స్ లేవు ఇంట్లో అని అడిగితే లైట్స్ వేస్తున్నాయి, స్విచ్చెస్ అయితే ఆనే ఉన్నాయి అంటున్నారు. సో పైకి వెళ్తున్నాము. సో మొత్తం కూడా అంటే బయట అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక మహిళ చనిపోయింది, ఇట్లా 8 days అయింది అన్నప్పుడు అందరూ భయభ్రాంతులకు గురవుతారు. అది సాధారణ విషయం. ఈ బౌద్ధనగర్ ఏరియాలో అందరూ వచ్చి చూస్తున్నారు, మాకు ఇంతవరకు తెలియదు, ఇట్లా చనిపోయిన తీరు చాలా బాధాకరం, వాళ్ళైనా చెప్పాలి అని చెప్పేసి అంటున్నారు. ఒకసారి పైకి వెళ్దాం. సో ఇదే వాళ్ళు ఉంటున్న గది. చాలా బాధాకరమైన సంఘటన అసలు ఇది. ఇంకా కూడా ఇక్కడ స్మెల్ వస్తుంది, ఆ తల్లి చనిపోయిన స్మెల్, ఆమె బాడీ ఇన్ని రోజులు ఉంది కాబట్టి ఆ స్మెల్ వస్తుంది. చూస్తేనే బాధగా ఉంది అసలుకి. ఇద్దరు కూతురు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నాం, కానీ ఒకసారి వాళ్ళ మాటలు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సిస్టర్ ఒక్కసారి అసలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సిస్టర్ ఒకసారి బయటికి వస్తారా? మీకు హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే వచ్చినాం. ఒకసారి రెండు ముక్కలు మాట్లాడితే ఒకసారి మీతో మాట్లాడి వెళ్ళిపోతాము. సిస్టర్ ఒకసారి మీ బాధని పంచుకోవడానికి వచ్చినాం ఒకసారి. సో వాళ్ళు బయటికి వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళు ఇంకా డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళు మీడియాతో కూడా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో ఇలాంటి టైంలో మీడియా కూడా హెల్ప్ చేస్తుంది. ఒక మానవతా దృక్పథంతో వాళ్ళ బాధను కూడా పంచుకునే ప్రయత్నం చేస్తుంది. సో అందుకనే పైనకి వచ్చినాం. సో వాళ్ళు డోర్ ఓపెన్ చేయడానికి విల్లింగ్గా లేరు, డిప్రెషన్లో ఉన్నారు.
వాళ్ళ చూస్తున్నాము ఒకసారి. ఇద్దరు లలిత గారు ఇద్దరు కూతుర్లు కూడా వాళ్ళు మళ్ళీ అక్కడికి పోలీసుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు రిటర్న్ రావడం జరిగింది. చెప్పులు చూడవచ్చు, ఇద్దరు కూతుర్లు ఇంట్లోనే ఉన్నారు. సో వాళ్ళని డిస్టర్బ్ చేసే ఉద్దేశం ఇంకా లేదు. సో దయచేసి కిందికి వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. కిందిని చూడొచ్చు, పైన అందరూ కూడా పైనకి చూస్తున్నారు. పైన చూడొచ్చు మనం అందరూ కూడా ఈ ఫ్లాట్ పైకే చూస్తున్నారు. ఏం జరిగింది అసలు, ఏంది అసలు ఇలా జరిగిందా అని చెప్పేసి అందరూ కూడా చూస్తున్నారు. సో వీధి మొత్తం కూడా ఏం జరిగింది, వాళ్ళు ఎలా ఉన్నారనే ఆలోచనలో అందరూ కూడా ఇంకా బయటే ఉన్నారు. రాత్రి 10 అవుతుంది. సో జనాలందరూ కూడా బయటనే ఉన్నారు. బయట ఉండి ఏం జరిగింది అసలు, ఆమె ఏ విధంగా చనిపోయింది, వాళ్ళ కూతుర్ల రెస్పాన్స్ ఏంది, ఇంకా ఇంట్లోనే ఉంటున్నారా అని ఇంకా వాళ్ళ షాక్లోనే ఉన్నారు. సో వాళ్ళ చుట్టాలు పక్కన అంబర్పేటలో ఉండే మామయ్య వస్తాడు. సో మామయ్య ఫైనల్ రైట్స్ చేస్తాడని చెప్పేసి పోలీసులకైతే ఇద్దరు కూతుర్లు చెప్పినట్టు పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ ఫ్లోర్ కూడా చాలా నిర్మానుష్యంగా ఉంది, ఎవ్వరు కూడా లేరు. నార్మల్ టైంలో కూడా లైట్స్ ఉండవు అని చెప్పి అయితే స్థానికులు చెప్తున్నారు. మన స్థానికులను కూడా చూడొచ్చు. ఇక్కడ వరకు కూడా అంటే ఒక జంతువు ఏదైనా చనిపోయినా స్మెల్ ఉంటుంది. అలాంటిది ఆమె 8 రోజులు ఇంట్లోనే ఉంది. స్మెల్ ఇప్పటివరకు కిందికి కూడా స్మెల్ వస్తుంది. సో ఒకసారిగా పైకి రావాలంటే ఒక భయంకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంట్లో మొత్తం కూడా కింద ఫ్లోర్ నాకు తెలిసి మొత్తం ఫ్లోర్లు అన్ని ఫ్లోర్లు ఖాళీ ఉన్నాయి. ముందు నుంచి కూడా రిపీట్, ముందు నుంచి కూడా ఫస్ట్ ఫ్లోర్ ఖాళీగా ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ ఖాళీగానే ఉంటుంది అని కూడా తెలుస్తుంది. వాళ్ళు మాత్రం ఉండే థర్డ్ ఫ్లోర్. సో మొత్తానికి వాళ్ళు డోర్ తీసి రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే లేదు. సో ఇంకెవరైనా స్థానికులు ఉంటే మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కొద్దిమంది ఉన్నారు, ఒకసారి ట్రై చేద్దాం మాట్లాడడానికి. వారాసిగూడ బౌద్ధనగర్లో ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. మన వెనకాల ఉన్న అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఒక మహిళ చనిపోయి దాదాపు 8-9 రోజులు అవుతుంది. ఆమె చనిపోయిన విషయం తెలుసుకున్న ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కూతుర్లు వాళ్ళు 8 రోజుల పాటు తల్లి శవాన్ని అలాగే పెట్టుకున్నారు. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. సో ఇద్దరు కూతుర్లు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు. వాళ్ళు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. మరోవైపు వాళ్ళ చేతులు కూడా కోసుకున్నారని, వాళ్ళు హ్యాంగింగ్కి పాల్పడ్డారని, తల్లి చనిపోయిన స్థితిని చూసి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారని, ఈ విధంగా వాళ్ళు ఇన్ని రోజులు పెట్టుకున్నారని చెప్తున్నారు. అలాగే 8 రోజులు గడిచినా కూడా ఇంత స్మెల్ కూడా రాలేదు. వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు. థర్డ్ ఫ్లోర్లో పైన చూసుకుంటే ఆ బిల్డింగ్లో లైట్స్ ఏం లేవు. ఒకసారి బిల్డింగ్ చూద్దాం. పైన థర్డ్ ఫ్లోర్లో వాళ్ళ పోర్షన్ అనేది ఉంది. సో వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు కూడా ఇప్పుడు బాడీని మార్చురీకి తరలించారు. ఇద్దరు ఆడపిల్లలు ఇప్పుడు పైనే ఉన్నారు. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఆ మహిళ ఏ విధంగా ఉంటుండే, వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ రెంట్కుంటున్నారో తెలుస్తుంది. ఒకసారి స్థానికులు మనతో పాటు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. అంటే నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడ లలిత అనే మహిళ చనిపోయింది అపార్ట్మెంట్లో. సో మీరు ఇదే వీధిలో ఉంటారా?
అవును. ఇక్కడే ఉంటామండి.
ఇదే వీధిలో ఉంటారు.
హ్మ్.
తెలుసా మీరు ఎప్పుడైనా చూసినారా తనని?
ఆ! అసలు చూడలేదండి. అదంతా రెంటరే ఉంటారు దాంట్లో. మాకంత ఐడియా ఏం లేదు. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు
ఇప్పుడసలు మామూలుగా పిల్లలు అటు వెళ్ళేవాళ్ళు పిల్లలు చెప్తే ఇలా చనిపోయిందని చెప్తే మాకు గూడా తెలిసింది. దాని గురించి మేము కిందకొచ్చాము చూద్దామని అంతే.
ఓకే ఓకే, ఎప్పుడు తెలిసింది మీకు?
మాకిప్పుడు జస్ట్ 6:30కి అట్లా 6:00 అట్లా తెలిసింది అంతే.
ఓకే, సో ఏమని తెలిసింది?
ఎవరో లేడీ చనిపోయింది ఒకావిడ. వాళ్ళకిద్దరు కూతుర్లున్నారు అని చెప్పి తెలిసిందంతే. అంతకన్నా మించి ఇంగేం హుహు.
వాళ్ళ కూతుర్లనైనా ఎప్పుడైనా చూసారా?
మేమెప్పుడు చూడలేదండి. అసలు ఆ అపార్ట్‌మెంట్‌లో ఎవరెవరు ఉంటారో కూడా తెలీదు మాకు.
అపార్ట్మెంట్ అంతా చీకటిగా ఉంది, ఎప్పుడు చీకటిగానే ఉంటుందా?
ఎప్పుడు అట్లనే ఉంటదండి.
ఇంట్లోకి రావడం కానీ పోవడం కానీ?
అంటే వస్తుంటారు, ఎళ్తుంటారు అంతేగాని మాకంత ఎక్కువ ఐడియా ఏం లేదు.
ఓకే, అపార్ట్మెంట్ ఓనర్స్ ఎక్కడ ఉంటారు?
తెలీదండి మాకు. ఐడియా లేదు.
కింద బ్రహ్మ కుమారిస్ అని ఒక బోర్డు ఉంది.
అందులో మెడిటేషన్‌ది చేస్తుంటారండి. ఒక 15 డేస్‌కోసారి ఓం శాంతిది.
ఓకే
మెడిటేషన్‌ది చేస్తుంటారు. ఒక 1 వీకో, 10 డేస్‌కో అట్లా.
ఓకే
అలా పెట్టుకుంటారు. అందరూ మెడిటేషన్‌కొస్తారక్కడ అంతే.
ఓకే.
హ్మ్.
సెకండ్ ఫ్లోర్లో ఎవరు ఉంటారు, థర్డ్ ఫ్లోర్లో ఎవరు ఉంటారు, ఏం ఐడియా లేదు?
అంతా రెంటర్సేనండి. రెంటర్సే కానీ ఎవరుంటారనేది మనకు క్లియర్‌గా తెలీదు. హ్మ్.
ఓకే, సో మీకు తెలియగానే ఏమనుకున్నారు అసలు ఇలాంటి సంఘటన?
అవును. అది సడెన్‌గా ఇట్లా ఎట్లా అయిపోయిందని మేము షాక్ అయిపోయినాం మేమే అసలు. ఈ ఏరియాలో.
ఓకే, వాళ్ళ కూతురు కూడా అసలు తెలియదు మీకు.
హుహు. మేమెప్పుడు చూడలేదండి.
సో ఏమైంది అనుకుంటున్నారు? మీ గల్లీ వాళ్ళు వీధి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? ఏమైంది?
అసలు ఎవ్వరు ఏమి అనుకోవట్లేదు అని షాక్‌లో ఉన్నారు అందరూ.
షాక్లో ఉన్నారు.
అసలు ఎందుకు ఏమైందనేదని ఉన్నారు. అంతేగాని అంత ఎక్కువ ఏం ఐడియా లేదు.
సో మీకు ఏమైనా ఐడియా ఉందా అండి?
లేదు. నేను రాను ఇక్కడికి ఎక్కువ.
ఓకే, ఎప్పుడైనా చూసారా చనిపోయిన మహిళను కానీ వాళ్ళ కూతుర్లను?
తెలీదండి నాకు. నేనెప్పుడు చూడలేదు. అదే ఇక్కడ ఇలా జరిగిందంటేనే వచ్చాను. 5:00కి తెలిసింది నాకు. చూసాను నేనప్పుడొచ్చి.
అంటే ఏమైందంటారు, ఏమైంది అయి ఉంటారు? 8 రోజుల నుంచి అలాగే పెట్టుకుంది చనిపోయిన తర్వాత తల్లి శవాన్ని.
తెలీదు మరి. ఆ ఇంట్లోనే పెట్టుకున్నారంట. తన పక్కనే పడుకున్నారంట పిల్లలు గూడా. మరి ఏమైందో తెలీదు. అక్కడ ఎవ్వరు ఎళ్లరసలు అంత పైనకి.
అంటే ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఏదైనా చంపినారా లేకపోతే వాళ్ళు ఎలా చనిపోయింది?
తెలీదండి. తెలియనిది ఏం మాట్లాడలేము గదా మనం. తెలీదు.
మీరు చెప్పండి అండి, మీకు ఏమైనా ఐడియా ఉన్నదా?
మాకు కూడా తెలవదండి.
మీరు ఎక్కడ ఉంటారు? మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడే ఇదే గల్లీలో.
ఇదే గల్లీలో ఉంటారు. ఎప్పుడు చూడలేదా ఇదే గల్లీలో ఉన్నప్పుడు?
ఇదే ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడు చూడలే. మాకు తెలవదసలు ఇక్కడ రెంట్‌కుంటారు వాళ్ళని అమ్మాయి వాళ్ళు తెలవదు.
సో
ఇప్పుడు మాకు షాకింగ్ న్యూస్ అదే. 5 గంటలకు అందరూ పోలీసు వాళ్ళొస్తే చూస్తున్నాం అంతే. ఏమైంది? ఏమైందని. అంతే అంతే.
అంటే ఈ గల్లీలో ఉంటారు, అపార్ట్మెంట్లో ఎప్పటి నుంచో రెంట్కుంటారు కదా, కొద్దిగా ఐడియా ఉంటుంది కదా.
లేదు, ఎవరెవరో వస్తుంటారు, పోతుంటారు కదా! మాకంత తెలవదు.
ఆ అపార్ట్మెంట్లో వేరే వాళ్ళు ఎవరైనా ఐడియా ఉండొచ్చా?
లేదండి. మాకు తెలవదలా.
తెలవదు. ఇప్పుడు చూడలే మేము కూడా అందులో.
పోలీసులు ఏమంటున్నారు, ఏం మాట్లాడారు? మాట్లాడతారా వీధి వాళ్ళతో?
మాతోటి ఎవరేం మాట్లాడలేరు. మేము ఇంకా ఇక్కడ అక్కడికి మా ఇల్లు ఇక్కడే కాబట్టి చూస్తున్నాం ఇక్కడ. చాలా మంది గుంపు కూడిరని చూస్తున్నాం మేము.
సో ఆల్రెడీ బాడీని కూడా తీసుకెళ్ళినట్టున్నారు.
తీసుకెళ్లారు.
కానీ అపార్ట్మెంట్ లో లైటింగే లేదు, మొత్తం చీకటిగా ఉంది అపార్ట్మెంట్.
అవునండి. ఎప్పుడు చీకటిగానే ఉంటుంది ఆ బిల్డింగ్. చీకటి చీకటిగా ఉంది. అదే తెలియదు మాకు కూడా. ఇప్పుడు ఎప్పుడు రెంట్కి వచ్చిండ్రో తెలియదు, ఎన్ని రోజుల కిందట వచ్చారో కూడా తెలియదు. మరి ఇద్దరు అమ్మాయిలు అని అనుకుంటున్నారు ఇక్కడ అందరూ. అదే చూడనీకని వచ్చినాం మేము అంతే.
అంటే ఏం మాట్లాడుకుంటున్నారు మీ వీధి వాళ్ళు? వాళ్ళ మెంటల్ కండిషన్ బాగాలేదు అనుకుంటున్నారా? అలా 8 రోజులు పెట్టుకోవడము ఏ విధంగా ఉంటారు? ఒక్కొక్క రోజు 2 రోజులే ఉండలేరు చనిపోయిన శవం.
8-9 రోజులు అయింది అంటున్నారు. ఉండొచ్చు మరి, జాబులు చేస్తారు ఇద్దరు అమ్మాయిలు అని అంటున్నారు. 9 రోజులు అయింది చనిపోయి అంటున్నారు. మరి కరెక్ట్ గా మాకు తెలియదు, ఇక్కడ అనుకుంటుంటే మేము విన్నాం అంతే.
సో ఇలాంటి సంఘటన జరగడం ఎట్లా, ఏం మాట్లాడుకుంటున్నారు మీ వీధి వాళ్ళు?
ఇదే మాట్లాడుకుంటున్నారు ఇక్కడ అందరు. ఇంకా <laughs> ఏం మాట్లాడుకుంటాం మేము ఇక్కడనే ఉంటాం.
ఏంటంటే
భయం వేస్తారు, ఏం మాట్లాడుకుంటారు? శవాన్ని ఇంట్లో పెట్టుకొని పడుకున్నారంటే భయమే కదా. పురుగులు పట్టేసి ఉన్నదంట శవం కూడా.
అవును, 8 రోజులు.
అలా
సో అంటే వాళ్ళ మెంటల్ కండిషన్ ఏమైనా బాగాలేదనుకుంటున్నారు?
ఇక చూడలేదు కదండి మనం, చూడకుండా శవాన్ని పెట్టుకొని పడుకున్నారంటే బాగాలేదనే అర్థం కదా.
అంటే వాళ్ళు వెళ్ళి వచ్చే వాళ్ళని చూసినా కూడా కూతుర్లు ఇద్దరు వెళ్ళి వస్తున్నారు.
ఏమో మరి తెలియదు.